పూతల మండలం కాంసంగ గ్రామం కొట్టె శ్రీనివాసులు సన్నాపు చిన్నరాములు. నా బర్రె నర్సర్ల పాటకి తాళం లేకున్నది. అనుకో అనుకూలంగా అల్లకొచ్చి కరెంటు షాటు పట్టి చనిపోయింది.
కాంసాన్పల్లి గ్రామంలో నిన్నటి నుండి కురుస్తున్న వర్షాల కారణంగా ఈరోజు కరెంట్ షాకుతో ఒక బర్రె చనిపోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కాంసాన్పల్లి గ్రామంలోనే కాదు, మండలం లెవెల్గా కానీ జిల్లా లెవెల్గా కానీ ఇంకా ఎక్కడెక్కడైతే వర్షాలు కురుస్తున్నాయో అక్కడ అంతటా తగు జాగ్రత్తలు తీసుకొని బర్రెలను కానీ, పశువులను కానీ, మేకలను కానీ, గొర్రెలను కానీ, అదేవిధంగా చిన్న పిల్లలను కానీ, పెద్దలు కానీ నీటి ప్రవాహం దగ్గరికి వెళ్లకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా కరెంటు స్తంభాలు ముట్టుకోవడం కానీ, కరెంటు వైర్లు ఉన్న దిక్కు కానీ ఎక్కడ కూడా మనం వెళ్లకుండా జాగ్రత్త పడాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అదేవిధంగా వాగులు ఎక్కువ రావడం, చెరువులు నిండడం, ఆ వర్షాలు ఎక్కువ రావడం వల్ల వరదలు విపరీతంగా వస్తున్నాయి. కాబట్టి దానిపైన ప్రయోగం చేయకుండా అక్కడ వెళ్లకుండా, పిల్లలను కూడా అక్కడికి లోపలికి వెళ్లకుండా, పెద్దలు కూడా చూద్దాం ఎంత లోతు వస్తుందో అనే ప్రయత్నం చేసి ప్రయత్నం చేసే క్రమంలో కొట్టుకోపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఎలాంటివి అలాంటి ప్రయత్నం చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఈ విధంగా రేపటి వరకు కూడా ఇంకా వర్షాలు పెద్ద మొత్తంలో ఉన్నాయి కాబట్టి మీరందరూ ప్రజలందరూ జాగ్రత్త వహించి వాళ్ళకున్న జీవనాధారం వహించే బర్రెలను కానీ, గొర్రెలను కానీ, పశువులను కానీ, అదేవిధంగా మన పిల్లలను కానీ జాగ్రత్త పడాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి ఈ వర్షాలకు విండ్ల నుంచి బయటికి వెళ్లకుండా, పశువులను ఒంటరిగా వాటిని వెళ్ళనీయకుండా, కరెంటు స్తంభాలకు ఆలినట్టయితే తగిలినట్టయితే విపరీతంగా షాక్ రావడం, అక్కడిదక్కడే మరణించడం జరుగుతుంది. మా కళ్ళ ముందరనే ఈరోజు పల్లె ప్రకృతి వనంలో కరెంటు తీగలకు ఒక బర్రె చనిపోవడం జరిగింది. దాని విలువ సుమారు డెబ్బై నుంచి ఎనభై వేల వరకు ఉంటుంది. ఇలాంటి ప్రమాదం ఇంకెవరికి కూడా జరగకుండా జాగ్రత్త వహించాల్సిందిగా అందరినీ ఈ సభాముఖంగా కోరుతూ తెలియజేస్తున్నాం.
మీ కంసానిపల్లి గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం అంటే, యాజ్ ఏ ఆర్ఐగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్గా నేను మీకు ఒకటే విన్నపం చేస్తున్నాను.
ఏంటంటే ఈ అకాల వర్షాలకు పశువులు కానీ మీకు కానీ జనాలకు కానీ ఎలాంటి ఇబ్బందులు ఇరుకులు కలగకుండా మీరు ఏంటంటే ఈ వర్షాన్ని దృష్టిలో పెట్టుకొని మీ పశువులను బయటికి వదిలిపెట్టకండి. ఎందుకంటే పల్లె ప్రకృతి వనాలు, తర్వాత గ్రామ పంచాయతీల కాడ అక్కడ ఇక్కడ ఎలక్ట్రిసిటీ అనేది ఓపెన్గా అంటే తెలిసి నాకు తెలిసి వైర్లు గుంజేసి ఉన్నాయి. అది వాటికి కరెంటు షాక్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రావట్లేదో తెలియట్లేదు. దాంతోనూ వాటర్ వచ్చేటప్పుడు వాటర్ సోర్సెస్ కాడ ఇవి ఉంటాయి కదా, మన చెరువులు ఇవి ఉంటాయి కదా, గుంటలు, అక్కడ పిల్లల్ని పంపించకుండా, ఇప్పుడు ఇళ్ళల్లో పిల్లలు ఉన్నారు ఇంట్లోనే, తర్వాత మీరు ఏజ్డ్ ఉన్న వాళ్ళని కానీ ఎవరినే కానీ బయటికి పంపించకుండా, తర్వాత కరెంటు షాక్ ఉన్న కాడ మీరు మీద కొంచెం కష్టపడి మీరు రిస్క్ తీసుకొని తీసుకొచ్చి పశువులకు పెట్టి వాటిని కాపాడుకోవడం మీ బాధ్యత. ఎందుకంటే మీ జీవనాధారం అనేది వాటి మీదనే ఉంది కాబట్టి వాటి పాలు ఇస్తే బతికే పరిస్థితిలో మీరున్నారు. పంటలు పండుతున్నాయి, పంటలేమో ఒకసారి అక్కడ పక్కకి వెళ్తే, కాబట్టి మీరు వాటిని రక్షించుకునే బాధ్యత గ్రామ ప్రజలుగా మీదే ఉంది. కాబట్టి మీరందరూ మా విన్నపాన్ని మన్నించి వాటిని సేవ్ చేసుకునే బాధ్యత మీ మీద అయితే ఉంది. ఇప్పుడు ఈమె తిరుపతమ్మ అనే కొట్టే తిరుపతమ్మ ఉంది కదా, ఫార్మర్ రైతు, ఆడ రైతు ఉంది కదా, ఆమెకు సంబంధించి వైఫ్ ఆఫ్ శ్రీనివాసులు, కొట్టే శ్రీనివాసులు తిరుపతమ్మ ఆర్ఓ కంసాన్పల్లి గారి బర్రె ఇప్పుడు చనిపోవడం జరిగింది ఈ రోజు మార్నింగ్ పదకొండు గంటలకు సరాసరి. దాని గురించి పంచనామా నిర్వహించడానికి వచ్చాను నేను. ఇప్పుడు అందరి ప్రజల సమక్షంలో పంచనామా తీసుకున్నా. ఆ పంచనామా చదివి వినిపిస్తా, వినండి, సంతకాలు చేయండి, సాక్షులు ప్లస్ పంచనామా. ఇది ఎందుకంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళకు మాకు మా దృష్టికి వచ్చింది, సార్కు ఎలక్ట్రిసిటీ వాళ్ళు చెప్పడం జరిగింది పంచనామా తీసుకురండి. మోస్ట్లీ మాది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏ దానికైనా మా పంచనామానే బేస్డ్ కాబట్టి సార్ చెప్తే సార్ ఇన్ఫర్మేషన్తో గ్రామ మాజీ సర్పంచ్ అండ్ అడ్వకేట్ ఆయన చెప్పడం ద్వారానే మేము వచ్చాము. దాంతోపాటు మేము పంచనామా కాండక్ట్ చేశాము. ఇది తీసుకెళ్ళి మా తరపున గవర్నమెంట్ నుంచి ఏమైనా వస్తుందని అంటే నేను ఫైల్ మేము ఫైల్ పెడతాం, తర్వాత కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళకి అప్పచెప్తాం. మెయిన్గా వాళ్ళదే బాధ్యత కాబట్టి పంచనామా ఇవ్వడం నా బాధ్యత. యాజ్ ఆర్ఐగా నేను వచ్చాను ఈరోజు పంచనామా కండక్ట్ చేయడానికి, సరేనా? పంచనామా పంచ పంచనామా బిల్ ముషాఫా తహసీల్దార్ ఉప్పునుంతల మండలం క్యాంపు కంసాన్పల్లి గ్రామం, తేదీ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. పంచులు ఐదు మంది. వీళ్ళు వచ్చేసి ఎవరంటే లక్ష్మీనారాయణ ఎక్స్ సర్పంచ్ కమ్ అడ్వకేటు, తండ్రి బాలరాం ఎస్సీ యాభై మూడేళ్ళు కంసాన్పల్లి. తర్వాత ఒకరు బయ్య Naresh Tirupathaiah B C thirty years Kamsanpalli. తర్వాత వి రామకృష్ణ తండ్రి Lakshmaiah S C thirty three fifty three Kamsanpalli. తర్వాత ఇంకొకరు వచ్చేసి నాలుగో వ్యక్తి వచ్చేసి బొల్లు జంగయ్య చంద్రయ్య తండ్రి B C thirty eight years Kamsanpalli. ఈయన ఇంకొకటి ఇంకొక ఆయన వచ్చేసి వందరి నారయ్య తండ్రి Sriramulu B C sixty two years Kamsanpalli. మేము ఐదుగురం పంచులము. సీతా మండల గిర్దావరి ఉప్పునుంతల మండలం గారి పిలుపు మేరకు కంసాన్పల్లి గ్రామ పంచాయతీ చావిడి వద్ద హాజరై అక్కడి నుండి శ్రీమతి కొట్టె తిరుపతమ్మ వైఫ్ ఆఫ్ శ్రీనివాసులు కంసాన్పల్లి గ్రామము గారి ఇంటి వద్దకు వెళితిమి. అక్కడ గిరిదావరి ఉప్పునుంతల గారు మా అందరి సమక్షంలో విచారించగా పైన పేర్కొనబడిన వ్యక్తి రైతు యొక్క బర్రె తేదీ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సమయం సుమారు.